యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలంలోని ఆరెగూడెం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపర్చిన అభ్యర్థి పేరబోయిన దివ్య మకరజ్యోతి కార్తీక్ను గ్రామ సర్పంచ్గా ఎన్నుకున్న సందర్భంగా గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఉప సర్పంచ్, వావార్డు నెంబర్లతో కలిసి గ్రామాన్ని అభివృద్ధి దిశలో ముందుకు తీసుకెళ్తానని తెలిపారు. గ్రామంలో ఉన్న అన్ని సమస్యలు తనకు పూర్తిగా తెలుసని, ప్రభుత్వ విప్ సహకారంతో గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లేందుకు కృషి తెల్లేందుకు కృషి చేస్తానని స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు దివ్య మకరజ్యోతి కార్తీక్, మాది ఆరెగూడెం. నన్ను భారీ మెజారిటీతో గెలిపించినందుకు ఆరెగూడెం ప్రజలందరికీ ధన్యవాదాలు పేరు పేరున. నేను ఈ గ్రామాన్ని సర్పంచ్గా గెలిపించినందుకు ఈ గ్రామాన్ని నేను ఉప సర్పంచ్ మరియు వార్డు మెంబర్లతో సహా కలిసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తా అని మీకు హామీ ఇస్తున్నాను. దానికి సహకరించిన తెలంగాణ రాష్ట్ర విప్ బీర్ల ఐలయ్య గారి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఈ గ్రామాన్ని ఐలన్న సహకారంతో ఎన్ని సమస్యలున్నా పూర్తి చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను.
To all the voters who supported the Indian National Congress,
Thank you, thank you.
this victory to the people of our constituency.
ఇది యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలానికి సంబంధించిన ప్రత్యేక వార్తా కథనం. మరిన్ని స్థానిక మరియు రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.